ఫిబ్రవరి 9వ తేదీ 2026వ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు భారీగా దిగుమతి తగ్గింది. ఈరోజు మొత్తం మీద చూసుకుంటే 28,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ స్టాక్ తగ్గడం వల్ల నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 30 నుంచి 40 రూపాయల వరకు టాప్ ధర మాత్రమే పెరిగింది. యావరేజ్గా మార్కెట్ నిన్నలాగే జరిగింది, కానీ టాప్ ధర కొద్దిగా పెరిగింది. ముందుగా టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 140 రూపాయల నుంచి 170 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 110 రూపాయల వరకు ఎక్కువ జరిగింది. 110 నుంచి 140 రూపాయల వరకు అక్కడక్కడ కొన్ని లాట్లు అయితే ఎక్కువగానే పడ్డాయి. 140 నుంచి 170 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ మొత్తం చూసుకుంటే 50 రూపాయల నుంచి 140 రూపాయల వరకు ఎక్కువ లాట్లు అయితే పడడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 40 రూపాయలు పెరిగింది. నిన్న 130 రూపాయలు, ఈరోజు 170 రూపాయలు. అలాగే కలికిరి మార్కెట్లో చూసుకుంటే ఈరోజు 100 రూపాయల నుంచి 200 వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ఏ మార్కెట్ ధరలు కావాలో కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను కనుక్కొని అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే మాత్రమే.